బహిరంతశ్చ భూతానాం అచరం చరమేవ చ సూక్ష్మత్వాత్ తదవిజ్ఞేయం దూరస్థం చాంతికే చ తత్. ఓ అర్జున, ఏది స్థావర జంగమాది భూతములన్నింటి యందునూ ఉండును, ఏది అన్ని పదార్థములు మరియు జీవములందును అగ్నులు భిన్న భిన్న రూపములందున్నప్పటికీ వాటి అన్నింటి అందును ఉష్ణత్వము సమానముగా ఉండు రీతిని శాశ్వతముగా సూక్ష్మ రూపమున వ్యాపించి ఉండును, దానినే ఈ ప్రకరణమునందు జ్ఞేయముగా ఎరుంగుము. ఏది కేవలము ఒక్కటిగా ఉన్నప్పటికీ లోపలను బయటను దగ్గరను దూరమునను అంతటను ఉండునో మరియు దేని స్వరూపమునందెన్నడును ఏ విధమగు అంతరము ఉండదో అది ఏ జ్ఞేయము. అవిభక్తంచ భూతేషు విభక్తమివ చ స్థితం భూతభర్తృ చ తద్జ్ఞేయం గ్రసిష్ణు ప్రభవిష్ణు చ. క్షీరసాగరము యొక్క మాధుర్యము లోతుగా గల మధ్య భాగమునందు ఎక్కువగాను ఒడ్డున తక్కువగాను ఉండుట అనునదే ఉండదు. ఇదే విధమున ఏది అంతటను సమాన రూపమున వ్యాపించి ఉండునో, ఏది జరాయుజ అండజ స్వేదజ ఉద్భిజములనిడి చతుర్విధ జీవములందును సదా పూర్ణ రూపమున వ్యాపించి ఉన్నప్పటికీ ఈ విధమగు వ్యాపకత్వము వలన దేని స్థితి ఎన్నడును ఏ విధముగను ఖండితము కాదో. అంతేకాక ఓ అర్జున, వేల కొలది కుండలందుగల జలములందు చంద్రప్రకాశము ప్రతిబింబించుచున్నప్పటికీ ఆ ప్రకాశమునందెన్నడును ఏ విధమగు భేదభావమూ జనించని రీతిని, లేదా ఉప్పు రాశులందలి ప్రతి ఒక్క రాశి అందును వ్యాపించి ఉండు ఉప్పదనము ఒకే విధమున ఉండు రీతిని, లేదా చెరకు మోపునందలి ప్రతి చెరకుగడయందును మాధుర్యము ఒకే తీరున ఉండు రీతిని, ఏది భిన్న భిన్నములుగా గల భూతములందు అన్నింటను ఏకరూపమున వ్యాపించి ఉన్నదో, మరియు సుజ్ఞుడవగు అర్జున, ఏది ఈ విశ్వరూపమున గల కార్యమునకు మూల కారణమో మరియు ఈ నామరూపాత్మకమగు భూతకోటి దేని వలన సముద్రమున తరంగములు జనించిన రీతిని జనించినవో, వాటి అన్నింటికి ఆ తరంగములకు సముద్రము ఆధారమైన విధముననే ఆ బ్రహ్మము ఆధారుడై ఉన్నాడు. బాల్య యవ్వన వార్ధక్యములనడి త్రివిధావస్థలందును ఒకే శరీరము ఉండు రీతిని భూతకోటి యొక్క ఆది మధ్యాంతములనడి త్రివిధావస్థలందును అది అభిన్న రూపముల ఉండును. సంధ్యాకాలము, ప్రాతకాలము మరియు మధ్యాహ్నము మొదలుగాగల దినమానము క్రమముగా గడుచుచున్నప్పటికీ ఆకాశమునందెన్నడును ఏ విధమగు మార్పును రాని తెరంగున బ్రహ్మమందు కూడా ఎన్నడును ఏ విధమగు మార్పు రాదు. సఖుడవగువో అర్జున, ఎవడు జగత్ సృష్టికాలమున బ్రహ్మము అనడి పేరు కలవాడో, జగత్ స్థితికాలమున విష్ణువు అని పిలువబడుచున్నాడో, మరియు అంతమున ఈ నామరూపాత్మకమగు జగత్తు లోపించు సమయమున రుద్రుడు అని ఎవడు పిలువబడుచున్నాడో, మరియు ఈ త్రిగుణములు లోపించినప్పుడు ఎవడు శూన్యరూపమున మిగిలి ఉండునో, మరియు ఎవడు ఆకాశము యొక్క శూన్యత్వమును నాశమునర్చి సత్వాది త్రిగుణములను కూడా లోపింపచేసి శూన్యరూపమున అవశిష్టుడై ఉండును, ఆతడే వేదములచే ప్రతిపాదింపబడిన మహాశూన్యుడై ఉన్నాడు. జ్యోతిషామపి తజ్జ్యోతిః తమసః పరముచ్యతే జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం హృది సర్వస్యధిష్ఠితం. ఏది అగ్నికి ప్రకాశమును చంద్రునకు వెలుగును ఇచ్చునో, దేని వలన సూర్యుని యందు చూడగల శక్తి వచ్చునో, దేని తేజస్సు వలన తారాగణము ప్రకాశించునో, మరియు దేని ఆధారముచే మహా తేజస్సు సుఖముగా ప్రపంచమునందంతటను ప్రకాశించునో, ఏది ఆదికి కూడా ఆదియు వృద్ధిని కూడా వృద్ధి నొనర్చునట్టిదియు, బుద్ధికి కూడా బుద్ధియు, జీవమునకు కూడా జీవము, మనస్సునకు కూడా మనస్సు, నేత్రములకు కూడా నేత్రము, చెవులకు కూడా చెవియు, వాక్కుకు కూడా వాక్కును, ప్రాణములకు కూడా ప్రాణమును, గమనమునకు కూడా పాదములను, క్రియకు కూడా క్రియాశక్తియు, ఆకారములకు కూడా ఆకారమును, వ్యాపకత్వమునకు కూడా వ్యాపకత్వమును, సంహారమునకు కూడా సంహారమును, పృథ్వీకి కూడా పృథ్వీయు, జలమునకు కూడా జలమును, తేజమునకు కూడా తేజమును, వాయువుకు కూడా శ్వాసోచ్ఛ్వాసయు, మరియు ఆకాశమునకు కూడా ఆకాశమును. అనగా ఓ అర్జున, ఏది వీటి అన్నింటికీ చైతన్య బీజము మరియు దేని వలన ఇవన్నీ స్ఫురించుచున్నవో, ఏది ఒక్కటై ఉండి కూడా అన్నింటి యందును సర్వస్వరూపమై ఉన్నదో, మరియు దేనియందు ద్వైతభావము కలుగటకే వీలులేదో, దేని దర్శనము కలుగటతోడనే దృశ్యము మరియు ద్రష్ట అనడి ఇద్దరునూ ఐక్యమై ఏకత్వమును పొందుదురో అది ఏ జ్ఞానము. ఆ పైన అది ఏ జ్ఞానము మరియు జ్ఞేయము అని రెండుగాను అగును. మరియు జ్ఞానము వలన లోకులు పొందగోరు స్థలము కూడా అది ఏ అగును. లెక్క సరిగా కుదిరినప్పుడు ఆ లెక్కను కుదుర్చుటకుగాను ఉపయోగింపబడిన అంకెలందు ఏ విధమగు భిన్నత్వమును ఉండనేరదు కదా. అదే విధమున ఆ బ్రహ్మప్రాప్తి కలిగినప్పుడు సాధ్యము మరియు సాధన మొదలగునవన్నీయు కలిసి ఒక్కటిగా అయిపోవును. ఓ అర్జున, ద్వైతము అని చెప్పుటకు వీలు కానట్టిని అందరి హృదయములందు నివసించినట్టివాడును అగు ఆతడే బ్రహ్మము. ఇతి క్షేత్రం తథా జ్ఞానం జ్ఞేయం చోక్తం సమాసతః మద్భక్త ఏతద్విజ్ఞాయ మద్భావాయోపపద్యతే. సుజ్ఞుడవగువు అర్జున, ఈ రీతిని ముందుగా నీకు క్షేత్రమననేమో వివరించి చెప్పితిని. దానితో పాటు క్షేత్ర ప్రకరణమున జ్ఞానము యొక్క లక్షణములు కూడా చెప్పబడినవి. వినుచూ వినుచూ చకితుడవగు రీతిని అజ్ఞాన స్వరూపమును గురించి కూడా నీకు విపులముగా చెప్పితిని. ఇప్పుడే నీకు జ్ఞేయ స్వరూపము కూడా స్పష్టీకరించి చెప్పితిని. ఓ అర్జున, ఈ విషయములన్నీయూ చక్కగా బోధపడినప్పుడు నా భక్తుల మనమునందు నన్ను పొందవలెననడి ప్రబలమగు వాంఛ జనించును. ఎవరు శరీరాది సమస్త విషయ పరిత్యాగము అనగా సన్యాసమునొనర్చి తమ ప్రాణములను నా సేవకై అర్పింతురో వారు నా బ్రహ్మస్వరూపమును తెలుసుకొని అంతమున తమ వ్యక్తిత్వమును కూడా మరచిపోవుదురు. మరియు నా స్వరూపమున కలిసిపోయి మద్రూపులగుదురు. మద్రూపుడగుటకు నేను చెప్పిన సూటి అయిన మార్గమును నీవు చక్కగా జ్ఞప్తియందుంచుకొనుము. శిఖరము మొదలగు వానిపై ఎక్కుటకు మెట్లు కట్టవలసి వచ్చు రీతిని, లేదా ఎత్తుగా ఉండవలనన్న మంచె కట్టవలసి వచ్చు రీతిని, వరదలు వచ్చినప్పుడు మునుగకుండుటకై నావ కావలసి వచ్చు రీతిని మద్రూపుడగుటకు కూడా ఈ పనులన్నీయూ చేయవలసి ఉన్నది. అటుల కానిచో వీరశ్రేష్ఠుడవగువో అర్జున, ఈ సమస్తము ఆత్మయేయని నేను ఒక్క మాటలో చెప్పుచో నీ మనస్సుకు సంతోషము కలుగనేరదు. ఇందువలననే నీ బుద్ధి మాంద్యమును జ్ఞప్తియందుంచుకొని ఒక పరబ్రహ్మమును నాలుగు విభాగములుగా వనర్చి వాటి అన్నింటినీ విడివిడిగా వర్ణించి చెప్పి తిని. చంటి బిడ్డకు కడుపు నిండా అన్నము పెట్టుటకై ఒకే ముద్దను చాలా చిన్న చిన్న అన్నపు ముద్దలుగా వనర్చి పెట్టవలసి వచ్చు రీతిని నేను కూడా ఒకే బ్రహ్మమును నాలుగుగా విభజించి వాటిని విడివిడిగా వర్ణించి చెప్పి తిని. నీకు గల గ్రహణ శక్తి ఊహించియే నేను బ్రహ్మమును క్షేత్రము, జ్ఞానము, జ్ఞేయము మరియు అజ్ఞానము అనడి నాలుగు విభాగములుగా చేసి తిని. మరియు ఓ అర్జున, ఇప్పటికీ కూడా నీకీ విషయము చక్కగా బోధపడకున్నచో మరి ఒక మారు చెప్పెదను. కాని ఇప్పుడు ఆ బ్రహ్మమును నాలుగుగాను విభజించను మరియు ఆ నాలుగింటి ఏకత్వమును ప్రతిపాదించను. కాని ఆత్మ మరియు అనాత్మలను ఒక్కటిగా వివరించి చెప్పెదను. కాని నేను అడిగడి దానిని నీవిచ్చుటకు సిద్ధపడి ఉండవలెను. నేను అడుగునది చక్కగా మనస్సును లగ్నమొనర్చి నేను చెప్పినట్టి విషయములను వినుము అనియే. శ్రీకృష్ణుని ఈ మాటలను వినుటతోడనే ఆనందముచే అర్జునునకు రోమాంచమయ్యెను. అంత భగవానుడిటులనిరి, నీవు శాంతుడవు కమ్ము, అంతేకాని ఈ రీతిని ప్రేమ విహ్వలుడవు కాబోకుము. ఈ మాటలు అర్జునుని హృదయమున నెలకొనుటను చూచి శ్రీకృష్ణ భగవానులిటులనిరి, నేను నీకిక ప్రకృతి పురుషులకు సంబంధించిన కొన్ని విషయములను చెప్పెదను. తత్వజ్ఞానమందలి ఏ సంప్రదాయమును యోగులు సాంఖ్యము అని అందురో, దేని మహత్వమును లోకమున ప్రసిద్ధమనర్చుటకై నేను కపిలుడుగా అవతరించితినో అట్టి ప్రకృతి పురుషులను గురించిన దోషరహిత ప్రసంగమును వినుము.